Women's day special video.
ఉమెన్స్ డే స్పెషల్ ఆఫర్లో మేడం గారికి free sari.
Thank you thank you so much అండి. సో బ్యూటిఫుల్ బచ్చల పండు కలరు. సో మీరైతే ఉమెన్స్ డే స్పెషల్ సందర్భంగా నాకైతే గిఫ్ట్ చేశారు. Thank you so much అండి. సో మీ ముందు నేనైతే గిఫ్ట్ అందుకున్నాను. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్. సో వీడియోకి వెళ్లే ముందు అందరికీ, మన లేడీస్ అందరికీ అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి హ్యాపీ ఉమెన్స్ డే అండి. అండ్ ముఖ్యంగా చెప్పాలి అంటే మనం లేనిదే అండ్ ఏమీ లేదు, సృష్టి లేదు. ఇదైతే అందరూ ఒప్పుకోవాల్సిన నిజం అనమాట. అండ్ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి షాపు తరపున అలానే జాయ్స్ ట్రెండ్స్ ఛానల్ తరపున హ్యాపీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ఇది వచ్చేసరికి one ninety two special video, two hundred కి దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి అలా తీసుకున్న స్పెషల్ వీడియోనే, అలానే ఉమెన్స్ డే కూడా స్పెషల్ వీడియోనే అనమాట. అండ్ ఈ రోజు అయితే కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ ఈ రోజు వీడియోలో ప్రతి కలెక్షన్ ప్రతి కలెక్షన్ ప్రతి ఒక్క ఉమెన్ కి డెడికేట్ అయితే చేస్తున్నాము. అండ్ ప్రైజెస్ చాలా చాలా తగ్గించి అయితే పెట్టేశామన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఉమెన్స్ ని గౌరవిద్దాము, లేడీస్ నైనా చిన్న పిల్లలనైనా పుట్టిన పిల్లల నుంచి పెద్ద వారి వరకు అందరికీ ఇవ్వాల్సిన ప్రయారిటీ ఇంచు కూడా తగ్గకుండా వారికి అయితే ప్రయారిటీ అయితే ఇద్దామన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు షాప్ అడ్రస్, మన గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి, Vaishnavi wholesale cloth market. And ఈ ఈ వైష్ణవిలో మన షాప్ నెంబర్ తొమ్మిది. మన షాప్ పేరు వచ్చేసరికి Abhaya Anjaneya cut pieces. And number of videos అయితే షేర్ చేసాము, అన్ని సక్సెస్ ఏనండి. స్టిల్ ఈ రోజు కూడా మేము వచ్చే ముందు వచ్చిన కస్టమర్లు కూడా చక్కగా వీడియో చూసే వచ్చారనమాట. అలా ఎక్కడెక్కడ వారికో మనమైతే కనెక్ట్ అయ్యాము. అండ్ దానికైతే మాత్రం రియల్లీ మేము కనెక్ట్ చేసడం మా గొప్పతనం ఏం లేదండి. మీరు ఈ ప్రైజెస్ కావచ్చు, వీరి కలెక్షన్ కి కావచ్చు, వీరితో జర్నీకి కావచ్చు, మీరు కనెక్ట్ అయ్యారు చూడండి, అది చాలా గ్రేట్నెస్ అనమాట. అలా మాతో జర్నీ స్టార్ట్ చేసి స్టిల్ కంటిన్యూ చేసిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా really really thank you so much అండి. Thank you thank you. మీరు లేనిదే మేము ఇంతవరకు అయితే రాలేము, ఇదైతే మాత్రం ఖచ్చితం అనమాట. ఉమెన్స్ డే రోజు ఏదో తెలియని హ్యాపీనెస్, జోష్ కొంచెం ఎక్కువైతే ఉన్నాయి. అండ్ ఈ రోజు అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. కలెక్షన్ కూడా the best అయితే ఉంటుందండి. అండ్ క్యాటలాగ్స్ తో స్టార్ట్ అవుతుంది. ఒకసారి వీడియోలో మన కలెక్షన్ అనేది చూద్దాము. First catalogue full demanded catalogue అనమాట. ఫుల్ ట్రెండ్ అండి ప్రెసెంట్ అయితే మాత్రం. ఈ క్యాటలాగ్ అయితే మాత్రం the best అయితే ఉంటుంది అసలు బయటంతా కూడా.
పండబెట్టండి దాన్ని.
సో చూసారు కదా, క్యాటలాగ్ అయితే the best ఉందండి. ఇప్పుడు ప్రెసెంట్ ఈ డిజైన్స్ ఇవన్నీ కూడా షోరూమ్ టేస్ట్ ఇప్పుడిప్పుడే మనకి బయటకి లాంచ్ అవుతున్నాయి. అయితే ఈ రోజు ఇవ్వబోతున్న సర్ప్రైజింగ్ ప్రైస్ అండి. నేనైతే మాత్రం four hundred to four fifty వరకు ఉంటుంది అని నేనైతే అనుకుంటున్నాను. ఎంతో నాకు తెలియదు కానీ మంచి డిమాండెడ్ క్యాటలాగ్ అండి. అండ్ మీరు సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, సింగిల్ అయినా తీసుకోవచ్చు అనమాట. ఫస్ట్ కలర్ చార్ట్ అయితే చూసేద్దాము, ప్రైస్ అనేది కనుక్కుందాం మనము. బ్యూటిఫుల్ కలర్స్ అండి, ప్యూర్ ప్యూర్ జార్జెట్ అనమాట. అసలు మెత్తటి జార్జెట్ అండి, ఎంత బాగుందో సారీ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఎండలకి కూడా కాటన్ కూడా వద్దు, పర్వాలేదు.
ఇగ్నోర్ చేసేద్దాం, స్కిప్ చేసి మరి ఈ చీర కట్టుకుందాం అనే అంత మెత్తగా అయితే ఉందన్నమాట. విత్ మనకి బ్లౌజ్ కూడా సూపర్ బ్లౌజ్, నేచర్ బ్లౌజ్ అయితే వచ్చింది. వెరీ నైస్. విత్ మనకి నగిషి స్టోన్ సిల్వర్ కలర్ లో అయితే అవైలబిలిటీలో ఉంది. ఇది వచ్చరికి మనకి క్రీమ్ అండ్ కనకాంబరం shade, black and red colour and royal blue colour కి నిండు మనకి వచ్చేసరికి కనకాంబరం కలర్ అండ్ మంచి మంచి మనకి టొమాటో రెడ్ కలర్ కి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్, చిలకపచ్చ విత్ మనకి పింక్ షేడ్ అనమాట. అలానే మనకి ఎల్లో విత్ బ్యూటిఫుల్ రెడ్ అండి. అలానే రెడ్ కలర్ విత్ మనకి రాయల్ బ్లూ కలర్ అయితే వచ్చిందనమాట. అలానే వన్ మోర్ వచ్చేసరికి నావీ బ్లూ విత్ పింక్ అండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. అలానే బార్డర్ మనకి వచ్చేసరికి మంచి నేచర్ బార్డర్ అయితే వస్తుంది. సారీ ప్యూర్ జార్జెట్ అయితే ఉంటుంది. క్యాటలాగ్ ఇలా సింగిల్ సారీ కూడా అండి, ఇలా క్యాటలాగ్ ఉంది కదా, మళ్ళీ మనకి వచ్చేసరికి సింగిల్ సారీ కూడా ఇలా మనకి పిక్ ఉంటుంది అనమాట. ఏ కలర్ ఆ కలర్ అలా కూడా ఉంటుంది. విత్ మనకి box collection, the best collection with మనకి రితేష్ బ్రాండెడ్ లో. మావన్నీ అయిపోయినాయండి, చెప్పేసాం. ఇప్పుడు మీరు చెప్పాలి ఎంత ప్రైస్ పడుతుంది ఏంటి అనేది. ఎంత అండి ప్రైస్?
ఇవి వచ్చేసి స్పెషల్ ఆఫర్స్ ఏనండి. Only for two double nine, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
Two double nine. So నేనైతే మిస్టేక్ చెప్ప అయితే ఈజీగా
మార్కెట్ మొత్తం ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఉన్నా కూడా మనం ఇస్తున్న price only for two double nine. అది కూడా మనం ఒక సెట్ తెప్పించవట్లేదండి. ఎదురా ఒకసారి ఇదిగోండి, మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఫుల్ కలెక్షన్ ఉందంట. ఓకే,
దీంట్లో మన టూ డిజైన్స్ వస్తాయి, ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను. ఇంకా మీరు సెట్ టు సెట్ తీసుకుంటే ఇంకా తగ్గిస్తాను.
టూ డబల్ నైన్ కన్నా women's day power అలా ఉంటది మరి.
టూ డబల్ నైన్ కన్నా కూడా తగ్గుతుందండి set to set తీసుకున్న వాళ్ళకి.
అండ్ సెట్ వైజ్ తీసుకుంటే టూ డబల్ నైన్ కన్నా ఇంకా తక్కువ ఇస్తానంటున్నారు. అండ్ సింగిల్ సారీ అయితే కేవలం జస్ట్ జస్ట్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. మంచి లేటెస్ట్ డిజైన్స్ అనమాట. ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా అయితే ఒక లుక్ అయితే వేద్దాము. ఇది నేను కూడా ఎప్పుడు డిజైన్స్ చూడలేదండి, చాలా బాగుంది.
మొత్తం డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్,
ఇది రెండు పైన కింద పెడదాము. వెరీ నైస్. ఫస్ట్ డిజైన్ ఎటు మనం చూసాము, ఇది మన సెకండ్ డిజైన్ అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అర్జెంట్ గా ఇందులో కలర్స్, ఈ పళ్ళు కలంకారీ రావటం ఏంటో నాకు బాగా నచ్చింది.
బ్లౌజ్ కూడా కలం ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది.
కలంకారీ వచ్చింది. ఓకే ఓకే, బ్లూ షేడు. ఇది ఒకటి ఓపెన్ చేయించుకుందామండి, చాలా కొత్తగా ఉంది.
లాస్ట్ పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం పీస్ అనేది.
షూర్ అండి, షూర్ షూర్ షూర్. మంచి హనీ కలర్ కాంబినేషన్.
కానీ మీరు చూడటానికి మనకి అన్నిటికి కూడా పళ్ళులే కనబడుతున్నాయి, అందుకే మీకు అన్ని పళ్ళులే కనబడతాయి.
ఇప్పుడు పై కనపడేది పళ్ళునా?
దీనికి
ఓకే ఓకే, ఇప్పుడు లోపల మనకి సారీ అనేది కలర్ వేరుగా ఉంటుంది, మనం ఒకసారి చూద్దామండి. ఓకే, ఇది ఫర్ ఎగ్జాంపుల్ సారీ ఏం కలర్ వచ్చింది? Pink shade. ఆ పళ్ళు అన్నిటికీ బ్లూనే ఉంది కాబట్టి బ్లూనే కనపడుతుందా?
బ్లూనే కనబడుతుంది అంతే.
ఓకే, లోపల సారీ అనేది మనకి డిఫరెంట్ ఉందన్నమాట.
ఇది ఎట్లా
అది వంకాయ కలర్. అది ఇది వచ్చేసరికి నావీ బ్లూ తులసి నేను ఓపెన్ చేసింది.
ఇది
అది
ఇది maroon
maroon వచ్చిందా?
maroon shade,
maroon colour, నెమలి
peacock గ్రీనా?
లెక్స్ గ్రీన్,
బ్లూ.
ఇది వచ్చేసరికి నావీ బ్లూ వచ్చింది అనమాట.
ఇది బ్లాక్,
ఒక్క నిమిషం బ్రో.
ఇది మనకి బ్లాక్ వచ్చింది.
ఇది నావీ బ్లూ,
ఇది ఇది బ్లాక్ వచ్చింది. ఇది వచ్చింది brown Coffee colour వచ్చింది.
coffee colour.
So
ఇదన్నా
dark green,
next one ఇది మనకి వచ్చరికి నావీ బ్లూ. ఇది ఒకసారి కలర్ చూపించండి.
Dark blue.
Thick ink blue shade. ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ తులసి, బాటిల్ గ్రీన్.
బ్రో, ఇది ఓపెన్ చేయి,
ఒక్క కలర్ అనేది మనం కంప్లీట్ ఓపెన్ చేద్దాం. కొత్త డిజైన్, రెండు కొత్త డిజైన్స్ ఏనండి. సెకండ్ డిజైన్ ప్రైస్ అండి ఒకటే ప్రైస్ అయినా two double nine.
రెండు ఒకటే price madam, only for two double nine, that too unlimited stock.
అబ్బో, With మనకి వచ్చరికి ఈ కలంకారీ మీద అంతా కూడా గోల్డ్ స్టోన్ వచ్చింది.
ఇదిగోండి,
ఇందాకేమో సిల్వర్ స్టోన్ వచ్చింది విత్ ఓ my God, చాలా బాగుంది డిజైన్, ప్లెజెంట్ గా, వెరీ వెరీ నైస్ అండి.
ఈ ఒక్క డిజైన్ మీకు ఒక హండ్రెడ్ శారీస్ కావాలన్నా కూడా ఇస్తానండి.
ఓకే ఓకే,
సింగిల్ డిజైన్ ఒక హండ్రెడ్ శారీస్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
అది బ్లౌజ్ దీని మీద పెడదామా?
ఆ పెడదాం, పళ్ళుతో ఒకసారి చూపిద్దాం అది కూడా.
ఓపెన్ చేయండి ఒకసారి.
వెరీ నైస్, చాలా బాగుంది, బ్యూటిఫుల్ గా అయితే ఉందండి సారీ అయితే మాత్రం
ఇదిగోండి, ఇలా వస్తుంది పళ్ళు.
సూపర్.
రియల్లీ నైస్. కేవలం కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి.
ఇది బ్లౌజ్ అండి,
ఇది మనం ఓపెన్ చేసిన చీర బ్లౌజ్ సేమ్ పిక్ లో చూపించినట్టు అనమాట.
ఇలా బ్లౌజ్.
వెరీ నైస్ అండి. ఇంకా సెట్ వైజ్ తీసుకుంటే eight to eight pieces bag రూపంలో మీకు ఇంకా ప్రైస్ కూడా తగ్గిస్తారు, గమనించండి. అండ్ మళ్ళీ ఇక్కడ కూడా మీరు కలర్స్ చూడొచ్చండి. Krishna blue and bottle green, violet colour and మనకి వచ్చరికి blue shade,
ఇట్లా మీకు అన్ని కనపడలేదు కదా, అన్ని కూడా ఈ కలర్సే ఉంటాయండి.
maroon, coffee colour, ink blue shade అనమాట, black colour. Really nice. And first catalogue, దీని మీదేమో సిల్వర్ స్టోన్ వచ్చింది, దీని మీదేమో గోల్డ్ స్టోన్ వచ్చింది అనమాట. ఏది మీరు సింగిల్ తీసుకున్న కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Women's day special video, special collection. And మీకు వచ్చేసరికి సెట్ వైజ్ తీసుకుంటే ఇంకా ప్రైస్ తగ్గిస్తారు, అది చెప్పకపోవడం మనకే మంచిది.
సింగిల్ ఇస్తాము, సింగిల్ ఇస్తాము. ఇది ఎందుకు మళ్ళీ రెండు సార్లు చెప్తున్నానంటే చాలా మంది కామెంట్ సెక్షన్ అన్నా సింగిల్ ఇస్తారా, అన్నా సింగిల్ ఇస్తారా అని అడుగుతున్నారు.
సింగిల్ ఇస్తాము. ఇక్కడ చూడండి ఒకసారి ఎక్కువ
ఇదిగోండి, ఇట్లా ఎన్ని బ్యాగ్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి.
పట్టుకొని కూర్చున్నారు, చాలా కలెక్షన్ ఉందన్నమాట. హ్యాపీగా మీరైతే రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళైతే మంచి లాభాలు కప్పుకోవచ్చు. మన నెక్స్ట్ కలెక్షన్ అభయ ఆంజనేయ అంటే షాప్ అంటేనే మనకు గుర్తుకొచ్చే ఫస్ట్ కలెక్షన్ బిగ్ బార్డర్స్ అండి. బిగ్ బార్డర్స్ కి అసలు డే వన్ నుంచి ఇప్పటి వరకు అసలు క్రేజ్ తగ్గకుండా ఎప్పుడు బిగ్ బార్డర్స్ షేర్ చేసినా అలానే అయిపోతూ ఉంటాయి అనమాట. మళ్ళీ బిగ్ బార్డర్స్ లో మనకి కొత్త రకాల డిజైన్స్ అయితే వచ్చేసినాయి. ఫుల్ ఇవి మనకి వచ్చేసరికి రీస్టాక్ అయింది కదండి, actually Full restock అయింది లా
Full restock madam. మధ్యలో వీడియోస్ గ్యాప్ ఇచ్చింది కూడా అందుకోసమనే వీడియో గ్యాప్ ఇచ్చాము
ఓకే. అండ్ ఇప్పుడైతే మనం డిజైన్ చూద్దాం. మంచి బిగ్ బార్డర్ విత్ మనకి రిచ్ పళ్ళు, ఇక్కడ నుంచి పళ్ళు స్టార్ట్ అయిందండి, ఇదంతా రిచ్ పళ్ళు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి సారీ అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఒక్కసారి ఫుల్ లెంత్ ఓపెన్ చేద్దాం.
మేడం. వీడియో తీసేటప్పుడు ఫుల్ పిక్ మీకు కనిపించేటట్టుగానే తీస్తాము, ఇది గమనించండి.
ఫుల్ లెంత్ పట్టుకో,
మధ్యలో వీడియో జరిగేటప్పుడు ఒక్కోసారి పైగో కింద కొంటే మీరు ఆ కింద నుంచి పిక్ పెట్టవద్దు.
ఇంతవరకు బ్లౌజ్.
కొంతమంది ఆ బ్లౌజుని పిక్ పెట్టి ఇదే శారీ అండి అంటారు, అది కొంచెం గమనించండి. ఇది శారీనా బ్లౌజా అని మేము ఓపెన్ చేసి చూపిస్తున్నప్పుడు మీకు అర్థమవుతుంది కదా.
అవునవును, సారీ ఇది మనకి
ఇది ఆ బార్డర్ కూడా కనిపించేటట్టే పిక్ పెట్టండి. మేము షూట్ చేసేటప్పుడు మీకు బార్డర్ కనిపించేట్టుగానే షూట్ చేస్తున్నాము.
అలా అంటే ఏంటంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటామని చెప్పేసి చెప్పడం అనమాట. Beautiful blue with red colour, yellow with green colour.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి రత్నావళి బ్లూ కలర్ కేమో మనకి మంచి పింక్ అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి బ్యూటిఫుల్ నెక్స్ట్ మనకి వచ్చేసరికి డార్క్ గ్రీన్ షేడ్ అనమాట. మనకి పిస్తా షేడ్, మంచి రెడ్ అండి, ఎంత బాగుందో చూసారు కదా. అలానే మంచి వచ్చేసరికి మనకి గ్రీన్ విత్ మనకి పింక్ షేడ్ అనమాట. వావ్, సేమ్ డిజైన్ లో మనకి వచ్చేసరికి బచ్చల పండు కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. అసలు ఇది కూడా మనకి blue and red colour big border అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసరికి blue colour combination. One more వచ్చేసరికి light colour chart, baby pink shade అనమాట. సో రియల్లీ నైస్ అండి, మంచి ఎవర్ గ్రీన్ పీసెస్, పళ్ళు అండ్ మనకి రిచ్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది బ్లౌజ్ అనమాట. రియల్లీ నైస్. అంటే కొంచెం డార్క్ కలర్స్ కామన్ గా చూసిన లైట్ కలర్ కదా, ఒకసారి ఓపెన్ పిక్ అయితే ఇచ్చాము. అండ్ వన్ మోర్ మనం అయితే ఓపెన్ పిక్ అయితే చేస్తాం. మిర్చి రెడ్ విత్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్, రిచ్ పళ్ళు అయితే వచ్చింది విత్ మనకి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ one
ఇవన్నీ కూడా అండి మీకు చిన్న చితక misprint or weaving defect రావచ్చు, వస్తుంది అని తీసుకోండి.
okay, సో ప్రైస్ అండి
Only for four double nine madam.
కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. బ్లూ
అది కూడా మీకు హోల్సేల్లో బల్క్ కావాలంటే ట్వంటీ శారీస్ కన్నా ఎక్కువ తీసుకుంటే రేట్ చేంజ్ అవుతుంది.
మంచి లైట్ వెయిట్ సారీ అంతా కూడా మనకి మీనా బుట్ట అయితే వచ్చింది చూసారు కదా. మంచి బ్లూ విత్ మనకి పింక్ షేడ్ అనమాట. Wow, one more beautiful colour అండి. నాకు ఈ కలర్ కూడా బాగా నచ్చింది.
ఇద్దరం సేమ్ కలర్ ఓపెన్ చేస్తాం, ఒకటి ఓపెన్ చేస్తాం.
వెరీ నైస్ కలర్, బచ్చల పండు షేడ్, మెజెంతా కలర్, పళ్ళు, sari and blouse same piece రెండు ఇక్కడే మీ కళ్ళ ముందే ఉన్నాయి, ఇందాక కూడా వచ్చినాయి. వెరీ నైస్ అండి. సో సేమ్ కలర్ ఇంకొకటి కూడా
దాంట్లో ఇంకో కలర్ బ్లూ కూడా ఉంది.
బ్లూ కూడా ఉంది, గ్రీన్ కూడా ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. విత్ మనకి వచ్చేసరికి మంచి బ్యూటిఫుల్ బిగ్ బార్డర్ సారీస్ అనమాట, బ్లూ అండ్ రెడ్. అలానే మనకి పింక్
ఇవి లాస్ట్ టైం చాలా మందికి ఇవ్వలేకపోయాను, ఒకసారి రీస్టాక్ చేయించాను, మళ్ళీ రీస్టాక్ అయితే అవ్వడం కష్టం. మీరు కావాల్సిన కొంచెం త్వరగా ఆర్డర్స్ పెట్టుకోండి.
లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఇందాక ఓపెన్ చేసిన లైట్ కలర్ లోనే ఇది మరొక కలర్.
సో మంచి బ్లూ షేడ్ అనమాట. సో అసలు కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి red colour combination. And one more one more వచ్చేసరికి మనకి beautiful beautiful navy blue shade అనమాట. వీటన్నిటిలో కూడా మీరు ఏం బై చేసుకున్నా కూడా మనకి సింగిల్ సారీ వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ ఎవరైనా ఒక ట్వంటీ సారీస్ కనుక తీసుకున్నారంటే వారికి వచ్చేసరికి మీకు ఇంకా ప్రైస్ అయితే తగ్గుతుంది అనమాట. Lemon yellow with green colour combination. So women's day special video అయితే మీరు వాచ్ చేస్తున్నారు. అండ్ మన వీడియో నెంబర్ వచ్చేసరికి వన్ నైన్టీ టూ, నూట తొంభై రెండో వీడియో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ ఇప్పుడు ఓపెన్ చేసిన దానిలో మనకి వన్ మోర్ పింక్ విత్ మనకి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్. అలానే బ్లూ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్. ఇది నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్,
ఇదే డిజైన్ మనం త్రీ కలర్స్ చూసామండి, ఇప్పుడు రెడ్ కలర్ కూడా వచ్చింది.
మంచి రెడ్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి లైట్ కలర్ లక్స్ గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది. లైట్ ఓపెన్ చేద్దామండి, డార్క్ అంటే తెలుస్తుంది, లైట్ ఓపెన్ చేద్దాము. ఇందాక
లైట్లు మటుకి సింగిల్ సింగిలే ఉన్నాయండి, డబల్ అయితే లేవు.
లైట్లు కొంచెం Beautiful green, Lux green shade అనమాట.
వచ్చేసి blouse part.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి బ్లూ విత్ మనకి వచ్చేసరికి maroon red colour combination. So one more beautiful వచ్చేసరికి మనకి డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇట్లా మీరు ఏవి తీసుకున్నా కూడా కేవలం price four double nine rupees మాత్రమేనండి. వన్ మోర్ పింక్ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ బ్లూ. చూస్తున్నారు కదా, పళ్ళు, బ్లౌజ్ ఎంత బాగుందోనండి. సేమ్ డిజైన్ లో మీకు orange and red, orange and green కూడా ఉంది. So lemon yellow with blue and dark మనకి sea green colour combination. So ఇందులో కొంచెం లిటిల్ బిట్ మనకి వచ్చరికి డిజైన్ అనేది same same design. And one more green and red. Next one వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి మిర్చి రెడ్, మీనా గారి బుట్ట అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి blue with pink, blue with pink pink Meena గారి బుట్ట. ఇది కూడా మనకి బ్లూ విత్ పింక్ అండ్ మీనా గారి బుట్ట. అండ్ మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి పింక్ షేడ్ అనమాట. అలానే మనకి బ్లూ విత్ మనకి వచ్చేసరికి dark cherry pink, pink with మనకి పర్పుల్ కలర్ అండి. వెరీ నైస్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి టూ పీసెస్ ఉందండి ఇక్కడ ఇక్కడ. So one more green by green, అలానే మనకి blue by red. So next వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్, అలానే మనకి గ్రీన్ విత్ రెడ్ కలర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి నిండు నావీ బ్లూ కలర్ కి మనకి మంచి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ వీడియోస్ లో అయితే కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. So one more sea green and మనకి పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్, అలానే మనకి red colour combination really really nice అండి. అలానే లెమన్ ఎల్లో విత్ మనకి గ్రీన్ కలర్. సో చూసారు కదండి, ఈ కలెక్షన్ అయితే చాలా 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 బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎవరైతే ట్వంటీ శారీస్ బై చేసుకుంటారో వారికి వచ్చేసరికి సర్ప్రైజింగ్ ప్రైస్, ఇంకా ప్రైస్ అయితే తగ్గించిస్తారు. మీరు వాచ్ చేస్తున్న వీడియో వచ్చేసరికి వన్ నైన్టీ టూ వీడియో అనమాట, with women's day special video.
Women's day special offer లో మేడం గారికి free sari.
Thank you thank you so much అండి. సో బ్యూటిఫుల్ బచ్చల పండు కలరు. సో మీరైతే ఉమెన్స్ డే స్పెషల్ సందర్భంగా నాకైతే గిఫ్ట్ చేశారు. Thank you so much అండి. సో మీ ముందు నేనైతే గిఫ్ట్ అందుకున్నాను. సో మన నెక్స్ట్ కలెక్షన్ అనేది చూద్దాము. ఉమెన్స్ డే స్పెషల్ వీడియో అయితే మాత్రం నిజంగా చాలా బాగుందండి. And pure kalamkaris and cotton లో వచ్చే కలంకారీ డిజైన్స్ అన్ని కూడా ప్రత్యేకంగా హెవీ డోలా మెటీరియల్ మీద అయితే చేయించారు. అసలు చాలా బాగుంది. అసలు ఇలా డిజైన్ అనేది ఈ ఫ్యాబ్రిక్ మీద ఈ కలంకారీ చూస్తాను నేనైతే అస్సలు అనుకోలేదు. ఎంత మెత్తగా ఉంది సారీ. మనం కంప్లీట్ ఒకసారి ఫోల్డ్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉందండి. రియల్లీ నైస్, ఈజీగా క్యారీ చేయొచ్చు. మామూలు డిగ్నిటీ రాదండి, మామూలు డిగ్నిటీ రాదు. కాటన్ కైనా మెయింటెనెన్స్ ఉంటుంది, జీరో మెయింటెనెన్స్ తో ప్యూర్ డోలా మీద kalamkaris, new fabric new design మీద కొత్త ఎక్స్పెరిమెంట్ అనమాట. అన్ని కలంకారీసేనండి, ఎక్స్ట్రాడనరీగా ఉంది. పళ్ళు, బ్లౌజ్, బార్డర్ అయితే కిరాకు ఇచ్చి పడేశారు అసలు. ఇదైతే మనకి పళ్ళు అనమాట. ఈ డిజైన్ కి మంచి క్రీమ్ మీద చూడండి, బాబా అబ్బా, అసలు అదిరిపోయిందండి బార్డర్.
వీటికి ఒకటండి, చిన్న చితక మిస్ప్రింట్స్ గ్యారంటీ వస్తేనే తీసుకోండి.
అవునా?
మిస్ప్రింట్స్ అని ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ ఫ్రెష్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి. మనం ఇస్తున్న ప్రైస్ని బట్టి కూడా ఆలోచించండి. ఇవన్నీ కూడా price only for three double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నానండి ఈరోజు స్పెషల్ ఆఫర్లో.
Three double nine. Women's day అదిరిపోయింది, మామూలుగా లేదు.
స్పెషల్ ఆఫర్లో ఇన్స్టాగ్రామ్లో వాచ్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో చూడండి, నా దగ్గర కొనండి. అది ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నానంటే ఎన్నిసార్లు ఇన్స్టాలో టూ ఫైవ్ ప్లస్ ఉందండి.
ఇన్స్టాగ్రామ్ లో చూడండి, అభయ ఆంజనేయులు కొనండి.
సేమ్ ఫ్యాబ్రిక్
అంజు అన్ని కలంకారీసే, డిఫరెంట్ డిఫరెంట్ లైట్ వెయిట్ అన్నమాట.
మొత్తం కలంకారీ,
అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే the best అయితే ఉంది. బ్లాక్ అండ్ మనకి రెడ్, చామంతి గ్రీన్ అండ్ మనకి వైలెట్, అలానే మనకి వచ్చేసరికి గ్రేప్ కలర్ కేమో మనకి వచ్చేసరికి మస్టర్డ్ బార్డర్ అనమాట. రియల్లీ నైస్ అండి. ఇది కూడా వచ్చేసరికి మంచి గ్రీన్ అండ్ మనకి వైలెట్ కలర్ కాంబినేషన్. ఓ ఇది చాలా పీసెస్ ఉంది లక్కీగా. ఓకే ఓకే, ఇప్పుడే ఫోర్ త్రీ వచ్చినాయి ఇవి. అదే డిజైన్ కలంకారీ మెరూన్ బార్డర్. ఓ సూపర్ ఉన్నాయి. ఏ సారీకి ఆ సారీ హైలైటెడ్ ఉందండి. ఏ సారీకి ఆ సారీ సారీ హైలైటెడ్ ఉంది.
అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి.
వెరీ నైస్ కలర్ కాంబినేషన్స్ అండి.
మీరు బల్క్ గా కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉండండి. సింగిల్ శారీ ప్రైస్ చెప్పాను నేను only for three double nine అని.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే సింగిల్ సారీ ప్రైస్.
మీరు బల్క్ తీసుకుంటే రేట్ అయితే చేంజ్ అవుతుంది. ఇవన్నీ కూడా మిస్ ప్రింట్స్ వస్తాయి, అది కూడా గమనించండి.
ఓకే, బల్క్ అంటే మినిమం ఎన్ని సారీస్ అండి?
మినిమం ట్వంటీ శారీస్ తీసుకోవాలి మేడం. ట్వంటీ తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది.
మినిమం ట్వంటీ సారీస్. ఇది ఇది మీరు ఒకటే వేసారు, ఇది ఇది ఇందాక ఒకటే వేసారు, ఇప్పుడు కూడా ఇదిగోండి సేమ్ డిజైన్ మనం ఒకటే వేసాం అనమాట.
సేమ్
బ్యూటిఫుల్ గోల్డెన్ ఎల్లో సార్ చేంజా?
కాదు మేడం, చేంజ్ డిజైన్ కూడా చేంజ్.
అవును, అటు వేసింది correct Correct.
ఫస్ట్ వేసిందే correct madam.
Golden ఎల్లో కలర్ కి కృష్ణ బ్లూ కలర్ ఒకటే కలిసింది అంతే.
ఇది ఎలిఫెంట్ వచ్చింది, ఇది జంగల్ వచ్చింది.
కానీ బాగున్నాయి డిజైన్స్ మాత్రం.
ఇదిగోండి, ఇదే డిజైన్లో కలర్.
కలర్ ఈ డిజైన్ లో
దీంట్లో ఒకే ఒక్క డిజైన్ బాతిక్ కూడా వచ్చిందండి, సింగిల్ పీస్ ఓన్లీ.
ఒక్కటే బాతిక్. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎవరైనా ఒక టెన్ ఒక ట్వంటీ సారీస్ ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మాత్రం మనకు వచ్చరికి ప్రైస్ అయితే ఇంకా చేంజ్ అవుతుంది అనమాట. Guntur Vaishnavi wholesale cloth market లోని.
ట్వంటీ తీసుకుంటే టెన్ తీసుకుంటే అని చెప్తే అన్ని తీసుకోవాలని రూల్ ఏం లేదండి. మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు. మీరు ట్వంటీ తీసుకుంటే రేటు మారుతుంది కానీ కొంతమంది అలా ట్వంటీ అయితేనే ఇస్తారా, సింగిల్ ఇవ్వరా అని అడుగుతున్నారు. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది.
అలానే ఐదు తీసుకోకూడదని లేదు, ఒక పది తీసుకోకూడదని లేదు, పదిహేను తీసుకోకూడదని లేదు, మీకు నచ్చినన్ని తీసుకోవచ్చు అనమాట. And Abhayanjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number తొమ్మిది A block. And women's day special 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 video మీరైతే వాచ్ చేస్తున్నారనమాట. అలానే మన నెంబర్ పరంగా అయితే వన్ నైన్టీ టూ నూట తొంభై రెండో వీడియో అయితే మీరు చూస్తున్నారండి.
వీడియో నెంబర్ అండి ఇది, శారీ ప్రైస్ కాదు, వీడియో నెంబర్.
బాగా నచ్చినాయండి నాకైతే మాత్రం. కంప్లీట్ వాషబుల్ బెస్ట్ అయితే ఉందండి వీడియో మాత్రం, the best అయితే ఉంది అసలు. అండ్ నా గిఫ్ట్ ఎలా ఉందో కూడా మీరైతే కామెంట్ సెక్షన్ అయితే చెప్పండి. నూట తొంభై రెండో video and women's day special video. Sunday shop open లోనే ఉంటుంది. అభయ ఆంజనేయ
ఉమెన్స్ డే రోజున కూడా ఇంకొక వీడియో వస్తుంది.
ఓ ఇంకా ఇది కూడా సర్ప్రైజెస్ మరి ఏమొస్తుందో ముందుగానే చెప్పేశారు. అండ్ ఆ రోజు కోసం కూడా మనం అయితే వెయిట్ చేద్దాము. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి, జాయ్స్ ట్రెండ్స్ ఛానల్ నుంచి అందరికీ అడ్వాన్స్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. అండ్ మీరు కూడా చెప్పండి.
అభయాంజనేయ కట్ పీస్ నుంచి, అలానే మా కట్ పీస్ షాప్ శ్రీ దశావతార వెంకటేశ్వర శారీ సెంటర్ నుంచి ఉమెన్స్ డే శుభాకాంక్షలు.
ఓకే అండి. So next one ninety three వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.